హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల. పాపికొండల టూర్లో భాగంగా మొదటి రోజు కండిమైసమ్మ పాపికొండల బోట్ షికారు, శివయ్య టెంపుల్ పూర్తి కాగానే ప్రొద్దున కార్ డ్రాప్ చేసి వెళ్ళారు కదా, ఆ డ్రాపింగ్ పాయింట్ దగ్గరే అతను వెయిట్ చేస్తూ ఉంటాడు. అదే కారులో మళ్ళీ ట్రిప్ కంటిన్యూ అయ్యిద్ది అనమాట. అందుకని ట్రిప్ అయిపోగానే ఈవినింగ్ సేమ్ కారు క్యాచ్ చేయాలి మేము ఆరుగురు అదే కారులో. రేపు maredimilli కూడా మొత్తం ఈ కారులోనే తిరగాల్సి వస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ బోట్లోనే కంప్లీట్ అయిపోయింది, అంటే అక్కడే అరేంజ్ చేస్తారు, అది ప్యాకేజీలో ఇంక్లూడ్ అనమాట. ఇంకా డిన్నర్ వచ్చేసి నాన్ వెజ్ మీల్స్ ఉంటాయని, అవి నైట్ స్టే చేసే రిసార్ట్స్లో ఉంటాయని ముందుగానే చెప్పారు. ఆ రిసార్ట్స్ వచ్చేసి రంపచోడవరంలో హాలిడే క్యాంపింగ్ అనే రిసార్ట్స్లో అరేంజ్ చేశారు. మీకు ఆ పేరు అనగానే ఒక క్లారిటీ వచ్చేసి ఉంటుంది. క్యాంపింగ్ అంటే ఏం లేదు, ఈ టెంట్స్ ఉంటాయి కదా, ఇదే మా టెంట్, ఇలాగే ఉంటాయి, అంటే డబుల్ లేయర్ టెంట్స్ అన్నమాట. ఇవి ట్రెక్కింగ్స్ అప్పుడు యూజ్ చేస్తారు. అక్కడ చూశారు కదా సోలారు, ఇక్కడ పవర్ సప్లై సోలారే. ఇట్లా గ్రూపులు గ్రూపులుగా టెంట్లు వేస్తారు, అంటే వాళ్ళు బుక్ చేసుకున్న ప్యాకేజీని బట్టి. మధ్యలో క్యాంప్ ఫైర్ కూడా ఉంటుంది. ఇది మేము రీచ్ అయినప్పుడు ఉన్న సిచ్యువేషను. అయితే మేము వచ్చేపాటికి ఫుల్గా మంచు పట్టేసి తడిచిపోయి ఉంది పై లేయర్ మాత్రం. ఇప్పుడు వచ్చేపాటికి వాళ్ళు భోజనం చేస్తూ ఉన్నారు, ఎందుకంటే మేము లేట్ అయిపోయి, మామూలుగా అయితే 7, 7:30కి రీచ్ అవ్వాలి, కానీ 8:30కి రావటం వలన అప్పటికే క్యాంప్ ఫైర్ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి అక్కడ హైదరాబాద్ వాళ్ళు మొత్తం. మేము కూడా ఇంకా వచ్చేసాము, మంచిగా ఫ్రెష్ అప్ అయ్యాం, డిన్నర్కి వెళ్ళిపోయాం. డిన్నర్కి వెళ్ళి డిన్నర్ చేసేసి కాసేపు అటు ఇటు తిరిగాం, ఎందుకంటే డిన్నర్ కొంచెం మసాలా ఘాటు ఎక్కువైంది, పైగా లేట్గా చేసాం కాబట్టి ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో సరదాగా అటు ఇటు తిరిగాము. మార్నింగ్ ఫ్రెష్గా లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ వీళ్ళు అరేంజ్ చేశారు. ఆ బ్రేక్ఫాస్ట్ తీసుకొని ఇంక ఇక్కడి నుంచి బయలుదేరాలి. ఇంపార్టెంట్ ట్రిప్ ఏంటంటే ఇక్కడ నుంచి గుడిసె అనేది ఒక ఫేమస్ ట్రిప్ ఉంది. అది కొండ మీద ఉంటుందంట. అయితే అక్కడ శ్రీవల్లి సాంగ్ ఉంది కదా పుష్పలో, ఆ సాంగ్ అక్కడే తీశారంట. ఆ గుడిసె ట్రిప్ అనేది మేము ఈసారి షెడ్యూల్లో లేదు, నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ప్లాన్ చేయాలి. అది ఉంటుంది. అది మార్నింగ్ 4 కల్లా వెళ్ళిపోతారు. 4 కల్లా వెళ్ళిపోయి 10, 10:30 కల్లా వస్తారు. ఇంక ఈరోజు మా షెడ్యూల్ వచ్చేసి Amruthadhara water falls, Manyam view point, Jalatarangini water falls, Bhupathipalli reservoir, మళ్ళీ రంపచోడవరం water falls. ఇది ఈరోజు మా షెడ్యూల్. ఇక్కడ బయలుదేరాలి. ఇంకా ఇక్కడ చక్కగా వీళ్ళు కుందేళ్ళు పెంపకం ఉంది, ప్లస్ న్యాచురల్ హనీ కూడా వీళ్ళు అమ్ముతున్నారు.
ఇప్పుడున్న రిసార్ట్స్లో. ఇంకా ఈరోజు షెడ్యూల్ కూడా పెద్దది, పైగా మొత్తం కారులో తిరగాలి కాబట్టి మేము బయలుదేరిపోయాం. రిసార్ట్లో ఉన్న బుద్ధ భగవానికి బాయ్ చెప్పేసి చిన్నగా ఇంకా అమృతధార వాటర్ ఫాల్స్కి చేరుకున్నాం. ఇదే ఎంట్రీ పాయింట్. ఎంట్రీ టికెట్ వచ్చేసి 50 రూపీస్ ఇక్కడ పర్ హెడ్. ఒక 200 నుంచి 300 మీటర్ డెప్త్కి దిగాలి, చిన్న లోయ లాగా అనమాట. ఈ water falls చిన్నదైనా కానీ బాగుంది, బాగా ఎంజాయ్ చేశారు అందరూ. ఈ మొత్తం అడవిలో ఉందన్నమాట ఇది. ఈ water falls కూడా అడవి మూలికలతో కలిసి వస్తూ ఉన్న water falls ఇది. దిగటానికి బాగానే ఉన్నా ఎక్కేటప్పుడు మాత్రం సినిమా కనబడింది. అక్కడక్కడ మంచిగా టేబుల్స్ వేశారు కూర్చోడానికి. అయితే ఇక్కడ కోతులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎవరన్నా ఫుడ్ తీసుకుని వస్తుంటే మాత్రం అదిగోండి అటాక్ చేసేసి లాక్కుంటున్నాయి అవి. అసలు ముందు వాటికి భయపడి ఫుడ్ తీసుకున్న వాళ్ళు కూడా దాచిపెట్టుకుని దాచిపెట్టుకుని తీసుకెళ్లాల్సి వస్తుంది. మామూలుగా అటాక్ చేయట్లేదు. చూడండి ఊయల్లాగా చక్కగా ఎట్లా ఉందో కనిపిస్తుంది కదా దూరంగా water falls. అసలు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు యూత్ మొత్తం. మేము వచ్చేపటికి పెద్ద పెద్ద కేకలు వినపడుతున్నాయి. maredimilli యాత్రలో మొదటి స్పాట్కి వచ్చేసాం, అమృతధార water falls. ఇప్పుడు విషయం చెప్పాలి మీకు, మారేడుమిల్లిలోనే పుష్ప సినిమా 70% ఆ షూటింగ్ ఇక్కడే జరిగిందంట. మేము వచ్చే దారిలో కూడా ఆ లొకేషన్స్ కనపడి ఆ లారీ తీసుకుని వెళ్ళి రోడ్డు మీద వెళ్ళి ఆ దారి కానీ ఇవన్నీ మేము చూసాం. వచ్చేటప్పుడు లొకేషన్స్ చూపించారు. కానీ కారు ఆపటం ఘాట్ రోడ్లో ఇబ్బంది కాబట్టి మేము ఆపి వీడియోలు తీసుకోవటం అనేది చేయలేదు. చూడండి ఇక్కడ పిల్లలు పెద్దలు వయసుతో సంబంధం లేకుండా వాటర్ ఫాల్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. నీరు అంటేనే చాలు ఒక్కరికి కూడా మనసు ఇక ఆగదు, చిన్నపిల్లలు అయిపోతారు. ఇక్కడ చూస్తున్నారుగా ఆ వాటర్ ఫ్లో నుంచి జారుకుంటూ వచ్చి ఈ నీళ్ళల్లోకి వస్తున్నారు. ఇడేమో రాళ్ళు ఉన్నాయి, మరి వాళ్ళు అంత ధైర్యంగా వస్తున్నారు. అయితే చేయొచ్చు కానీ కాస్త రిస్క్తో కూడుకున్నది అది. కొంచెం కేర్ తీసుకొని చేయాలి ఎంజాయ్ అనేది, శృతి మించి చేస్తే ప్రమాదకరమే. ఫారెస్ట్ చూడండి ఎంత బాగుందో అసలు. ఎర్లీ మార్నింగ్ ఈ వాతావరణంలో వీళ్ళు ఇలా ఎంజాయ్ చేస్తూ జారుకుంటూ మునుగుతున్నారు. చాలా సరదాగా సందడిగా అనిపించింది. నేను ఇందాక చెప్పాను కదా, ఉన్న ప్లేస్ తక్కువ కానీ వీళ్ళు ఎంజాయ్ మాత్రం వైల్డ్గా చేస్తున్నారు. అయితే నేను వెళ్ళి స్నానం చేశాను కానీ ఈ రేంజ్లో చేయలేదు. చూడండి వాటర్ ఫాల్ పైనుంచి ఎట్లా వస్తుందో. ఇది స్టార్టింగ్ పాయింట్ అంటే ఇక్కడ స్నానం చేసే ఈ పాయింట్కి స్టార్టింగ్ పాయింట్, ఇంకా పైన ఉంది ఇది మొత్తం వాటర్ ఫాల్. ఇక్కడ పైపులు పెట్టి కూడా వాటర్ సప్లై చేస్తున్నారు. అంటే ఏదో ఒక టైంలో ఇక్కడ వాటర్ ఫాల్ అనేది ఆగిపోద్ది అనుకుంటా. అందుకే వచ్చిన వాళ్ళకి నిరుత్సాహపరచకుండా పైపులతోటి షవర్ బాత్ లాగా అరేంజ్ చేశారు. ఈ వాటర్ ఫాల్ స్లో మోషన్లో చూస్తారా చూడండి. పోలా అద్దరి పోలా.
మరి డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యులేషన్స్లో కట్ చేయాలి కదా మీకోసం. వాళ్ళ ఉత్సాహం చూసి మావాడు కూడా జారాడు చివరికి. ఈ ఇంతటితో ఇది అయిపోయింది. సెకండ్ వచ్చేసి మన్యం వ్యూ పాయింట్, అంటే వచ్చే దారిలోనే ఉంటుంది. ఈ అడవి మొత్తాన్ని ఒకటే చోట నుంచి కవర్ చేయొచ్చు అంట, దాన్నే మన్యం వ్యూ పాయింట్ అన్నారు. ఇది వచ్చేసి ఈరోజు ట్రిప్లో సెకండ్ ప్లేస్. అంటే వచ్చే దారులు కానీ మొత్తం ఉంటాయి కదా, ఆ అడవి చుట్టుపక్కల కొండలు అనేది ఒక సైడ్ సీయింగ్ లాగా పెట్టారు. ఇది ఒక స్పాట్ లాగా. ఇప్పటికి మనం రెండు కవర్ చేసాం. మూడోది జలతరంగిణి water falls. ఇక్కడ కూడా ఎంట్రీ టికెట్ 50 రూపీస్ పర్ హెడ్. అయితే ఇక్కడ లెంత్ ఎక్కువ ఉంది వాటర్ ఫాల్, వాటర్ తక్కువ ఉంది. అయితే అక్కడ మేము ఆల్రెడీ స్నానం చేసేసాం కాబట్టి ఇక్కడ అవకాశం దొరికితే చేద్దాం, లేదంటే లేదన్నట్లుగా వచ్చాము. వెళ్ళాము కానీ మాకు అంత ఇంట్రెస్ట్ రాలేదు. ఇదే జలతరంగిణి వాటర్ ఫాల్. అయితే ఇక్కడ లేడీస్ బాగా ఎంజాయ్ చేశారు, అక్కడేమో జెంట్స్ ఎంజాయ్ చేస్తున్నారు. అందువలన లేడీస్కి అవకాశం దొరకలేదు స్నానం చేయడానికి. ఇది కొంచెం లెంత్ ఎక్కువ ఉండటం వలన ఒక చోట జెంట్స్ ఉన్నా వేరే చోట, అక్కడ ఉన్నా ఇంకో చోట, అట్లా అడ్జస్ట్ అయ్యి చక్కగా ఎంజాయ్ చేశారు ఇక్కడ లేడీస్. మేము ఆల్రెడీ చేసాం కాబట్టి మేము అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మొదటి రోజు ట్రిప్ కొంచెం బోరింగ్గా సాగింది. చూస్తున్నారు కదా వీళ్ళు మాతో పాటు వచ్చిన వాళ్ళు. బోరింగ్గా సాగింది ఎందుకంటే ఆరుగురు ఉన్నాం కానీ మోకనోము, ఎవరో ఒకరికొకరు మాట్లాడుకోలేదు. కొత్త వాళ్ళం కాబట్టి పరిచయం లేక కొంచెం మూడీగా ఉండాల్సి వచ్చింది మొదటి రోజు ట్రిప్ అంతా. అయితే సాయంత్రానికి మళ్ళీ కారులో ఎక్కినప్పుడు ఇంకా ఒకరినొకరు పలకరించుకొని ఒక్కొక్కరి విషయాలు తెలుసుకున్నాం, ఎవరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమేం చేస్తారనేవి. అప్పటి నుంచి కొంచెం సరదాగా మారింది. ఎందుకంటే ఆరుగురం ఒకే రోజు మొత్తం కంప్లీట్గా తిరగాలి కారులోనే, మాట్లాడుకుని తిరగటానికి మనం ఫారినర్స్ కాదు కదా, ఇండియన్స్. ఇండియన్స్ అంటే వాగుడుగాయలా వాగుతూనే ఉండాలి, అప్పుడే మనకు పొద్దు పోయేది. చూడండి వాటర్ ఫాల్, ఎవరు స్టిల్స్లో వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు, ఎవరికి నచ్చిన ప్లేస్లో వాళ్ళు స్నానాలు చేస్తున్నారు. అయితే ఇక్కడ బాగా ఫ్యామిలీస్ ఎంజాయ్ చేయటం నేను గమనించాను. చివరి దాకా వెళ్ళాము, ఎక్కడ బాగుంటుందో అవకాశం దొరికితే స్నానం చేద్దాం అన్నట్టుగా. కానీ ఎక్కడికి పోయినా ఫ్యామిలీస్ ఎంజాయ్ చేస్తుంటే కాళ్ళ మధ్యలో దూరి స్నానం చేయడానికి మనసు ఒప్పలేదు. అందుకే చిన్నగా లైట్ తీసుకున్నాం. వీడియో మాత్రం కవర్ చేసుకుంటూ తిరిగాం, ఎందుకంటే మేము లైట్ తీసుకున్నా మీకు చూపించాలి కదా. నేను స్లో మోషన్లో వీడియో తీసుకుని ఉంటే మా వాడు నన్ను షూట్ చేస్తున్నాడు.
ఇది ఆ విధంగా జలతరంగిణి యాత్ర సాగింది. ఇది స్టార్టింగ్ పాయింట్ వాటర్ ఫాల్కి. నేను అలా వచ్చాను, అసలు ఎక్కడ దాకా వెళ్ళిద్దో చూద్దాం అన్నట్టు. ఇక్కడ చిన్న సెలయేరు లాగా ఉంది. ఇక్కడ నుంచి వాటర్ ఫ్లో అవుతుంది కిందకి. ఆ కిందంతా జనం ఉన్నారు. ఇంకా నేను స్టార్టింగ్ పాయింట్కి వచ్చాను. అలా అలా వెతుక్కుంటా మీరు చూడొచ్చు. ఇక ఆ కింద మొత్తం 3 స్టెప్పులుగా ఉంది ఇది. ఆ 3 స్టెప్పుల్లో నేను టాప్లో ఉన్నాను. ఇది మీరు చూసేది ఇప్పుడు సెకండ్ స్టెప్పు. వాటర్ ఫాల్ని స్లో మోషన్లో చూడండి ఎట్లా ఉందో. ఇదే వాటర్ ఫాల్ని కొంచెం క్లోజ్గా చూస్తే ఎంత దగ్గరగా తీసానో చూసారా, అట్లా ఉంటుంది మనతోని. ఓకే డ్యూడ్స్, జలతరంగిణి అయిపోయింది. Lunch time. ఇదే మేము బొంగులో చికెన్ తిన్న రెస్టారెంట్. బొంగులో చికెన్ రెడీ అవుతుంది. బొంగులో చికెన్తో పాటు బొంగులో బిర్యానీ కూడా రెడీ అవుతుంది. దగ్గరగా చూడండి. ఈ మొత్తం మసాలా ఈ మొత్తం ముందుగానే పట్టించేసి బొంగుని అలా పెట్టేసి కాల్చుతారు. అది ఆ వేడికి ఆ బొంగు ఇచ్చే ప్రెషర్కి అది లోపలే మగ్గిపోతుంది. లోపలికి వెళ్ళాము, చూపించారు రైతా, మరి ఆ బొంగులో చికెన్ ఎలా తీస్తున్నారో చూడండి. అయితే మంచి కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగుంది. అరకులో తిన్నదానికన్నా ఇదే టేస్టీగా ఉంది నాకైతే. ఇది బొంగులో బిర్యానీ. అది ఎదురుగా కనపడుతున్న అతను మన కారు డ్రైవర్ కమ్ ఓనర్ అని చెప్పాను కదా, తన నెంబర్ ఆల్రెడీ వీడియో 1లో ఇచ్చేసాను నేను డిస్క్రిప్షన్లో. మీకు ఈ maredimilli ట్రిప్ అతను కవర్ చేయగలడు. వీళ్ళిద్దరే ఇప్పుడు దాకా మొహాలు తప్పించుకొని తిరిగారు కదా, బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు. చాలా ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా, బొంగులో చికెన్లు బొంగులో బిర్యానీలు వాళ్ళు ఎప్పుడు చూసి ఉండరు. అంతా మెట్రోపాలిటన్ సిటీ, ఆ ఫుడ్ ఆ కల్చర్ వేరు. భూపతిపల్లి రిజర్వాయర్ ఇది. తర్వాత పార్కుకి వచ్చాం, చిల్డ్రన్స్ పార్క్ యాక్చువల్గా. ఇక్కడ కూడా చక్కగా స్నానాలు చేస్తున్నారు. అది ప్లస్ ఇక రంపచోడవరం water falls, ఇంకా అన్నీ ఇదే. ఈ పార్క్లో చెట్టు కాండం కట్ చేస్తే ఎలా ఉంటుందో చూపించే ప్రయత్నం చైర్స్ రూపంలో. ఫొటోస్ దిగటానికి పెట్టారో లేదంటే ఎలా పెట్టారో తెలియదు. నేను ఆ వీడియో తీసుకుంటున్న మధ్యలో కొండపిల్లలాగా చూడు వచ్చి డోర్లు కొడుతుంది. తనే మాతో పాటు వచ్చిన ఇంకో ఇద్దరిలో మంచిగా స్టిల్ వేస్తుంది చూడు. వీళ్ళిద్దరు అనమాట చిన్నపిల్లల పార్క్లో వీళ్ళు చిన్నపిల్లల్లాగా ఆడుకుంటున్నారు ఉయ్యాలు ఊగుతూ. ఇంకో 2 రోజులు టూర్ ఉంటే బాగుండేది అనిపించింది, ఎందుకంటే రెండో రోజు అందరూ బాగా కలిసిపోయారు ఫ్రెండ్లీగా. మాకు టైం పాస్ అయిపోయింది బాగా. వాళ్ళ నలుగురిని చూశారు కదా, ఇది మనమే, ఇది మనోడు నాతో పాటు వచ్చిన క్యాండిడేట్. నలుగురు కలిసి రాజరాజ నరేంద్రుడితోటి. అలాగే మనకు ఒక అలవాటు ఉంది, ఏ ఏరియా పోయినా అక్కడ ఫేమస్ ఏందో కనుక్కొని మరి తినటమో తాగటమో చేయటం. అక్కడ rajahmundryలో ఫేమస్ ఆర్టోస్. ఇది బ్రిటిష్ వారి కాలం ముందు నుంచి, అంటే స్వతంత్రం రాకముందు నుంచి ఉంది ఈ కంపెనీ. కోకోకోలా వాళ్ళని ఎదిరించి మరీ ఇప్పటికీ నడుపుతున్న కంపెనీ ఇది. చాలా బాగుంది కూల్ డ్రింక్. అక్కడ రోజ్ మిల్క్ కూడా బాగా ఫేమస్ అంట, కానీ ట్రైన్ కన్వీనియంట్ లేకపోవటం వల్ల మేము అది మిస్ అయ్యాం. ఈ ఆటోస్ మాత్రం పార్సిల్ తీసుకొచ్చి ఇంటికాడ ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరీ తాగాను నేను. ఇంక ఇది మిత్రులారా మా papikondalu మరియు maredimilli యాత్ర. వీడియో చాలా లెందీగా వచ్చాయి రెండు, కానీ అన్నీ కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే కవర్ చేస్తేనే ఈ మాత్రం లెంత్ వచ్చింది. మరీ ఎక్కువ లెంత్ అయినా మీరు చూడరు, అది నాకు తెలుసు. మనకు అన్ని షార్ట్ అండ్ స్వీట్స్ కావాలి కదా. సో ఇది దీని గురించి పూర్తి సమాచారం. మీకు కారు డ్రైవర్ కానీ లేదా ఆ ట్రిప్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.